రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం కష్టం. ఎందుకంటే రాజకీయాలు ఊసరవెల్లి కంటే వేగంగా మారతాయి. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. ఇవాళ ఇటువైపు ఉన్నోళ్ళు అటువైపుకు, అటువైపు ఉన్నోళ్ళు ఇటువైపుకు మారిపోతూ ఉంటారు. ఇదంతా కేవలం వారు రాజకీయాల్లో మనుగడ సాగించడానికి అన్నది వేరే చెప్పక్కర్లేదు. ఆయా పార్టీలో రాజకీయ నేతలు ఎందుకు ఎలాంటి టర్న్ తీసుకుంటారో ఊహించడమే కష్టం. కానీ ఇవన్నీ కూడా పార్టీ కేంద్ర కార్యాలయాల్లో జరుగుతుంటాయి. నాయకులు ఎలా రంగులు మార్చుతారు, పార్టీలు నిర్ణయాలను ఎలా మార్చుకుంటాయి అన్నది తెలుసుకోవాలని ప్రజలు ఎంతో ఆసక్తిగా ఉంటారు. అందుకే ప్రజలకు నేరుగా ఆయా పార్టీల్లో ఏం జరుగుతుందో చెప్పాలనే ఉద్దేశంతో Raj News party head quarters కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో ఆయా పార్టీలు తీసుకుంటున్న వివిధ నిర్ణయాలు, అంశాలను మీ ముందుకు మా ప్రతినిధులు తీసుకొస్తారు. తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికలు మూడు పార్టీలకు కొత్త ట్విస్ట్ ఇస్తున్నాయి. టీచర్ ఎమ్మెల్సీలతో పాటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సత్తా చాటాలని అటు కాంగ్రెస్, ఇటు బీజేపీ ప్రయత్నిస్తుంటే కొత్త సమస్యలు ఆ పార్టీలను వెంటాడుతున్నాయి. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని బీజేపీ హోరెత్తిస్తుంటే ఆ పార్టీని కొత్త అంశాలు వెంటాడుతున్నాయి. కేంద్ర మంత్రులు, ఎంపీలు జిల్లాలను చుట్టేస్తుంటే గ్రౌండ్ రిపోర్ట్ను చూసి నేతలు కంగారు పడుతున్నారని పార్టీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. ఢిల్లీ ఎన్నికల తర్వాత తెలంగాణలో వచ్చేది మనమే, ఇక మనకు తిరుగులేదని పార్టీ నేతలు చేస్తున్న ప్రకటనలు గ్రౌండ్లో కనిపించడం లేదని తెలుస్తోంది. 3 ఎమ్మెల్సీ స్థానాలు కైవసం చేసుకుంటామని తొలుత ధీమా ప్రకటించిన నేతలు ఇప్పుడేం జరుగుతుందోనని వర్రీలో ఉన్నారు. ప్రచారంలో అన్ని పార్టీల కంటే ముందున్న కాషాయ పార్టీకి జనంలో అంత జోష్ కనిపించడం లేదని తెలుస్తోంది. 3 స్థానాల్లో విజయం తమదేనని ధీమా వ్యక్తం చేస్తున్న పార్టీ నేతల్లో అయోమయం రాజ్యమేలుతోంది. పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రాజు live లో అందిస్తారు. రాజు, బీజేపీ నేతలు చాలా ధీమాగా 3 ఎమ్మెల్సీ స్థానాలు తాము కైవసం చేసుకుంటామని చెప్తున్నప్పటికీ ఇప్పుడు ప్రచారానికి వెళ్తే అక్కడ కనిపిస్తున్నటువంటి తీరుకు, వాళ్ళు ఊహించినటువంటి తీరుకు చాలా ఆస్మాన్ జమీన్ తేడా కనబడుతూ ఉంది. అంటే జనాల్లో కూడా అంత బీజేపీ పైన నమ్మకం కానీ, బీజేపీ నేతల పైన వాళ్ళకు ఉన్నటువంటి ఇది కానీ స్పష్టంగా కనబడుతున్నటువంటి నేపథ్యంలో ఇటువైపు నేతలు కాస్త నిరాశకి, నిస్పృహలకు లోనవుతున్నటువంటి పరిస్థితి. సో మరి పార్టీ నేతల్లో నెలకొన్నటువంటి ఈ అయోమయానికి ఎలా ఫుల్ స్టాప్ పడతారు? వాళ్ళలో అలాగే కార్యకర్తలు కావచ్చు, ప్రజల్లో కావచ్చు, బీజేపీ పార్టీకి సంబంధించి నమ్మకం ఏ రకంగా వాళ్ళు మెరుగుపరచబోతున్నారు?
రోజా, ముఖ్యంగా బీజేపీలో ఇంకా కూడా గతంలో 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాష్ట్ర అధ్యక్షునిగా బండి సంజయ్ని తప్పించిన తర్వాత పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఇంకా కూడా ఒక గాడిన పడ్డట్టుగా కనిపించడం లేదు. ఎందుకంటే ఎప్పటికీ ఒక ఆ పార్టీలో ఒక సమస్య కావచ్చు, అదేవిధంగా పార్టీలోని పరిణామాలు కావచ్చు, పార్టీ నేతలకు ఇటు కార్యకర్తలకు అంతుపట్టడం లేదు. అసలు పార్టీలో ఏం జరుగుతుందో కూడా అంతుపట్టని పరిస్థితి నెలకొంది. ఒకవైపు అధిష్టానం దిద్దుబాటు చర్యలు చేపట్టినా కూడా ఇంతవరకు కూడా పార్టీకి పూర్తి స్థాయి అధ్యక్షుని నియమించకపోవడము, అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించకపోవడము, అదేవిధంగా ఇటు ఎమ్మెల్యేలు ఎంపీల మధ్య ఉన్నటువంటి సమన్వయాన్ని ఇంకా కూడా పరిష్కరించుకోకపోవడం, ఇవన్నీ కూడా పార్టీలో ఉన్నటువంటి సమస్యలపై ప్రధానంగా ఇటు పార్టీ క్యాడర్ మాత్రమే అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రధాన రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి వస్తుంటే ఒక పక్క తెలంగాణలో మాత్రం అవకాశాలు ఉన్నా కూడా ఎందుకు మరి అధిష్టానం కావచ్చు, అదేవిధంగా ఇటు పార్టీ రాష్ట్ర నాయకత్వం కావచ్చు, ఎందుకు చూసి చూడనట్టుగా ఉంటున్నారు అని చెప్పేసి కూడా ఇటు కింది స్థాయి ఏదైతే క్యాడర్ ఉంటారో వారి నుంచి అయితే ఆ తీవ్ర విమర్శలు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఏదైతే రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీలకు సంబంధించి ఒకవైపు ప్రచారం కొనసాగుతున్నప్పటికీ ఆశించిన స్థాయిలో రిజల్ట్స్ వస్తాయా అన్నటువంటి మీమాంస పార్టీలో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఆయన ఇన్ఛార్జ్ ఇక్కడ అంటే ఆయన తాత్కాలిక రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నారు. ఎందుకంటే కేంద్ర మంత్రి హోదాలో ఆయన ఒకవైపు దేశవ్యాప్తంగా ఇటు కేంద్ర మంత్రి పదవితో పాటు ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిణామాలు, పార్టీ పరిణామాలకు ఎక్కువ సమయం కేటాయించకపోవడం వల్ల ఇట్లాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి ఇటు పార్టీలో ఉన్నటువంటి నాయకులు చర్చించుకుంటున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. 3 ఎమ్మెల్సీలకు విషయంలో ఇప్పటికే అన్ని పార్టీల కంటే ముందే బీజేపీ తమ అభ్యర్థులను ప్రకటించింది. 2 టీచర్స్ ఎమ్మెల్సీ, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలకు సంబంధించి ఈ 3 స్థానాలు కూడా మేమే కైవసం చేసుకుంటామని పైకి చెప్తున్నప్పటికీ ఆ లోపల మాత్రం ఖచ్చితంగా 3 సీట్లు గెలుస్తామా అన్న ఆందోళన మాత్రం ఒకవైపు కొనసాగుతోంది. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు గెలిచినా ఓడినా వీటి యొక్క బాధ్యత ఎవరు తీసుకుంటారు అనేది ప్రస్తుతం ప్రధాన సమస్యగా మారింది. ఎందుకంటే ఇప్పటికే కిషన్ రెడ్డి ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఇటు రాష్ట్ర బాధ్యతలను కూడా ఆయన నిర్వర్తిస్తున్నారు కాబట్టి ఆయన ఎక్కువ సమయం కూడా ఇక్కడ కేటాయించడం లేదు. ప్రచారంలో కొన్ని రోజులు ప్రచారం చేస్తూ ఉన్నారు, అయినప్పటికీ ఆ ప్రచారం సరిపోవట్లేదు అని చెప్పేసి క్యాడర్కు అదేవిధంగా ఇటు ఉన్న రాష్ట్ర నాయకులకు ఒక భరోసా అనేది ఉండడం లేదు అని చెప్పేసి పార్టీలో చర్చనీయాంశమైంది. ఇట్లాంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి రిజల్ట్స్ను ఏ విధంగా తీసుకుంటారు, అనుకూలంగా వస్తాయా ప్రతికూలంగా వస్తాయా, ఒకవేళ అనుకూలంగా వస్తే క్రెడిట్ ఎవరు తీసుకుంటారు, ప్రతికూలంగా వస్తే దానికి బాధ్యుల్ని ఎవరు చేస్తారు అన్న మీమాంస మాత్రం పార్టీలో కొనసాగుతూ ఉంది. దానికి తోడు ఇప్పటికే రాష్ట్రంలో ప్రధానంగా బీజేపీ 2028 టార్గెట్ పెట్టుకుని పనిచేస్తుంది అని చెప్పి నేతలు ప్రకటించినప్పటికీ దానికి సరిపడా పని అంటే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయడం లేదని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే సభ్యత్వ నమోదు పూర్తయిన ఈ కమిటీల విషయంలో ఇప్పటికీ కూడా పూర్తి స్థాయి కమిటీలు కూడా పూర్తి కాలేదు, ఇంకా కూడా రాష్ట్ర అధ్యక్షుడు నియామకం కాలేదు. ఒకవైపు ఈ ప్రచారంలో చాలామంది ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా పాల్గొనడం లేదు. కొంతమంది ఎంపీలు మాత్రమే తమ తమ నియోజకవర్గాల్లో కానివచ్చు, అదేవిధంగా ఈ ఎన్నికలు జరిగే నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ పూర్తి స్థాయిలో అంటే పార్టీ పరంగా పెద్ద సభలు కానివ్వచ్చు, అదేవిధంగా ఇతర కార్యక్రమాలు కానీ ఏమీ చేపట్టకపోవడం ఇటు పార్టీ నేతలు మాత్రం తీవ్ర నిరాశలో ఉన్నారని చెప్పేసి చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం దీనికి సంబంధించి ఇప్పటికే హైకమాండ్కు చెప్పినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. త్వరలోనే కొత్త రాష్ట్ర అధ్యక్షుడిని నియమించాలని చెప్పేసి కిషన్ రెడ్డి పలుమార్లు కోరినట్టుగా తెలుస్తూ ఉంది. అయినప్పటికీ ఇటు అధిష్టానం కూడా కిషన్ రెడ్డినే ఇటు కొనసాగించడం, ఇవన్నీ పరిణామాలు చూసుకున్నట్టయితే బీజేపీలో ఏం జరుగుతుందో తెలియడం లేదు అని చెప్పేసి కూడా ఒక సగటు కార్యకర్త కావచ్చు, కింది స్థాయి నేతలు కావచ్చు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి తోడు ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలు మరికొన్ని రోజుల సమయం పట్టే అవకాశం ఉండడంతో ప్రస్తుతం ముందున్న ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో సో ఏ విధంగా ఫలితాలు రాబోతా ఉన్నాయి అని బీజేపీ నేతల్లో మాత్రం ఒకంత ఉత్కంఠ అయితే పెరుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా దీనికి తోడు రాష్ట్రంలో ఇప్పటికే సభ్యత్వ నమోదు పూర్తయింది. 40 లక్షల పైచిలకు సభ్యత్వాలు కూడా నమోదయ్యాయి. 30,000 పైగా క్రియాశీలక సభ్యత్వం నమోదైంది. దాన్ని ఏ విధంగా ఆ ఓటు బ్యాంకుగా మలుచుకోవాలి అనే దానిపై దృష్టి సారించకుండా కేవలం చాలామంది నేతలు కూడా ఆ ప్రెస్ మీట్లకు, ప్రకటనలకే పరిమితం అవుతా ఉన్నారు. పార్టీ పరంగా ఎట్లాంటి కార్యక్రమాలు చేపట్టడం లేదు అని చెప్పేసి కూడా పార్టీలో ఇప్పటికే ఒక చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే బీజేపీ రాష్ట్ర పార్టీ తరఫున ఎట్లాంటి పెద్ద కార్యక్రమాలు చేపట్టకపోవడము, ఇటీవల జరిగినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఇటు బీసీలకు సంబంధించిన విషయం కావచ్చు, ఇతర విషయాల్లో కావచ్చు, కేవలం పత్రికా ప్రకటనలకే పరిమితం అవుతా ఉన్నారు కీలకమైన నేతలు అని చెప్పి కూడా ఇప్పటికే విమర్శలు ఎదుర్కొంటా ఉన్నారు. సో ఇప్పటికీ కూడా బీజేపీ నేతలు ఎందుకు మరి ఈ విషయంలో తాత్సారం చేస్తా ఉన్నారో ఆలోచించుకోవాల్సిన విషయం ఉంటుందని చెప్పి పార్టీ నేతలే ఇక్కడ చర్చించుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇట్లాంటి పరిణామాల నేపథ్యంలో రాబోయే రోజుల్లో మరి బీజేపీ ఏ విధంగా ముందుకు వెళ్తుంది, సో కొత్త అధ్యక్షుని ఎప్పటిలోగా నియమిస్తుంది, ఇవన్నీ కూడా ఎప్పటి వరకు సెట్ అవుట్ అవుతాయి పార్టీలో ఉన్నటువంటి సమస్యలు అని చెప్పి ఇటు కింది స్థాయి నేతలు అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
రాజు, అయితే బీఆర్ఎస్లో కేసీఆర్ ఎంట్రీతో రాజకీయ సమీకరణలు మారబోతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో అన్నటువంటి చర్చ జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో బీజేపీ మరింత ఎఫర్ట్ పెట్టి ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయాల్సినటువంటి అవసరం స్పష్టంగా కనబడుతోంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో చాలా కట్టుదిట్టమైనటువంటి వ్యూహాలతో బీఆర్ఎస్ పార్టీ జనాల్లోకి వెళ్ళాలి, స్థానిక సంస్థలను కైవసం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఉంది. సో మరి బీజేపీ దానికి అనుగుణంగా ఎలాంటి చర్యలు తీసుకునుంది?
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోయింది. అయినప్పటికీ ఏదైతే ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని చెప్పేసి ఆ బీజేపీ కూడా విమర్శిస్తుంది. అయినప్పటికీ ఆ బీజేపీ ఏదైతే ఇటు ప్రజల పక్షాన పోరాటం చేయలేకపోవడం వల్ల ఇటు బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చినట్టుగా మారిందని చెప్పేసి కూడా చాలామంది నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. గ్రౌండ్ లెవెల్లో కూడా కార్యకర్తలు కూడా అదే చెప్తా ఉన్నారు. ఎందుకంటే అగ్రెసివ్గా వెళ్ళవలసింది పోయి, అంటే ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఎక్కడికక్కడ నిలదీయాల్సింది పోయి, అదేవిధంగా పార్టీ తరఫున ఏదైతే ఇటు ఏదైతే ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయాల్సిన ఈ తరుణంలో ఎందుకు మరి మిన్నుకుండిపోయారు, పార్టీ ఎందుకు సైలెన్స్గా ఉంది అన్న చర్చ కూడా కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి పార్టీ పెద్దల నుంచి మాత్రం ఎట్లాంటి రెస్పాన్స్ అయితే రావడం లేదని చెప్పి ఇటు పార్టీ కింది స్థాయి నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. బీఆర్ఎస్కు కేవలం బీజేపీ అవకాశం ఇచ్చినట్టు అవుతుందని చెప్పి కూడా పార్టీ నేతలే చర్చించుకుంటున్నారు. ఎన్నికల సమయంలో కూడా గత అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా బీజేపీ వెనక్కి తగ్గడం వల్లే కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని చెప్పి పార్టీ నేతలు ఇప్పటికి కూడా చెప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మరొకసారి అలాంటి తప్పు జరగకూడదంటే ఖచ్చితంగా బీజేపీ పార్టీ ప్రజల్లోకి వెళ్ళాలి, మరింత స్ట్రెంథెన్ చేయాలి. రాబోయే ఎన్నికల్లో ఏవైతే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, ఆ తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, ప్రతి ఎన్నికల్లో కూడా అగ్రెసివ్గా వెళ్లాల్సింది పోయి మరి ఎందుకు ఇట్లాంటి కీలకమైన సమయంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యాలు కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా ఎందుకు మరి మిన్నుకుండిపోయారు అన్న ప్రశ్న మాత్రం పార్టీలో ఉత్పన్నమవుతా ఉంది.
Right
పార్టీలో ప్రస్తుత సిచ్యువేషన్ చూసినట్టయితే ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఇటు ఎంపీలు కావచ్చు, ఎవరి ద్వారి వాళ్ళది అన్నట్టుగానే ఉంది అన్న చర్చ గత చాలా రోజులుగా కూడా కొనసాగుతూ ఉంది. మరొక వైపు ఇటు జిల్లా అధ్యక్షులను కూడా పూర్తి స్థాయిలో ఇంకా 10 మందిని నియమించుకోవాల్సి ఉంది. ఇంకా కొంతమంది మండల వారీగా కూడా కమిటీలు మిగిలిపోయాయని చెప్పేసి పార్టీలో చర్చ నడుస్తూ ఉంది. ఇవన్నీ కూడా పూర్తి చేయకుండా అదేవిధంగా కొత్త అధ్యక్షుని కూడా నియమించకుండా మరి ఏ విధంగా పార్టీని ఇంకా స్ట్రెంథెన్ చేస్తామని చెప్పి నాయకులు కేవలం ప్రకటనలకే పరిమితం అవుతారని చెప్పి చెప్తా ఉన్నారు. మరొక వైపు రాష్ట్రంలో బీసీ కుల గణన సరిగా జరగలేదని ఇటు బీజేపీ కేంద్ర మంత్రులు కావచ్చు, రాష్ట్ర నేతలు కావచ్చు పదే పదే చెప్తా ఉన్నారు. ఒకవైపు ముస్లింలను బీసీలో కలిపారు, దీనిపై మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. కానీ కేవలం పత్రికా ప్రకటనలకే పరిమితం అవుతా ఉన్నారు.
right Raju,
ఫీల్డ్ లెవెల్లో ఎక్కడ కూడా యాక్షన్లకు దిగడం లేదని చెప్పి కార్యకర్తలు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
right right Raju, thank you.